The lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనము. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులని సహా వానికి మిత్రులుగా చేయును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. నిజమే కదా. దేవునికి ఇష్టకరమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తే మనకు విరోధులుగా ఉన్నవారు సైతము మిత్రులుగా మార్చబడతారని ఇక్కడ దేవాతి దేవుడు సెలవిచ్చుచున్నాడు. దేవునికి ఇష్టకరమైన జీవితం జీవించకుండా శత్రువులు మిత్రులు అవ్వాలి అనుకోవడం తప్పు కదా. మన చుట్టూ మనల్ని బాధించబడుతున్న వారు మనకి మేలు చేయాలి, మేలు చేస్తారని ఎదురు చూడడం కూడా తప్పు కదా. దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని జీవించండి. ఆయన కోరింది పరిశుద్ధంగా జీవించమన్నాడు, పాపాన్ని ద్వేషించమన్నాడు, నీతి కలిగి జీవించమన్నాడు, భయము కలిగి జీవించమన్నాడు, భక్తి కలిగి జీవించమన్నాడు, యథార్థవంతమైన జీవితాన్ని జీవించమని చెప్పాడు. దేవాతి దేవుడు ఇవన్నీ కూడా మన జీవితానికి ఎంతో మేలు, ఆశీర్వాదకరము. ఇటు దేవుని దృష్టిలోను ఇటు మనుషుల దృష్టిలోను మనం వర్ధిల్లేటట్టుగా మనల్ని బ్రతకమన్నాడే తప్ప, మందిరానికి వచ్చినప్పుడు మాత్రం భక్తి కలిగిన వాడై ఉంటూ బయట వెళ్ళి మరి పరిశుద్ధమైన జీవితం కాకుండా మరి అపవిత్రమైన జీవితం మనం జీవిస్తూ ఉంటే ఎట్లా దేవాతి దేవుడు మనకి శత్రువులు పెరుగుతూనే ఉంటారు. కాబట్టి శత్రువులు నీకు పెరిగి ఉన్నారు అంటే నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీకు వ్యక్తిగతంగా సంఘంలో శత్రువులు ఎక్కువైపోయారంటే నువ్వు దేవునికి ఇష్టకరమైన జీవితం జీవించలేదు అన్న విషయాన్ని గమనించి దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని మీరు జీవించండి. కొంతమంది అంటూ ఉంటారు, నేను ఎక్కడికి వెళ్ళినా అంతా కూడా నాకు ఆపోజిట్గానే జరుగుతున్నాయి, అంతా కూడా నాకు ఆపోజిట్గానే మాట్లాడుతున్నారని అంటూ బాధపడుతూ ఉంటారు. అలా అవడానికి గల కారణం దేవునికి ఇష్టకరమైన జీవితం జీవించకుండా పోవడాన్ని బట్టే కదా. గమనించి ఈరోజైనా దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని జీవించండి. దేవుడు కోరిన జీవితాన్ని జీవించండి. పై చెప్పిన మాటలన్నిటినీ జ్ఞాపకం చేసుకొని ఆయనకి ఇష్టకరమైన జీవితాన్ని జీవించండి. బలులు అర్పించట కంటేను, కానుకలు ఇవ్వడానికంటేను ఆయనకి ఇష్టకరమైన జీవితం జీవించడం ఎంతో మేలు. అప్పుడే శత్రువులు కూడా మనకి మిత్రులుగా మార్చబడతారన్న విషయాన్ని మీరు గమనించి దేవుని దగ్గర మరి దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని జీవిద్దామా? ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఈ ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు, అందులకై వందనాలు. ఈ వాగ్దానాన్ని విన్న మేము ప్రభువా, మేము నీకు ఇష్టకరమైన జీవితాన్ని జీవించి మా చుట్టుపక్కల ఉన్న శత్రువులంతా కూడా మిత్రులుగా మార్చబడు నిమిత్తమై మా జీవితాలు ఉండునట్లు, మీ వాక్యం ద్వారా మా జీవితాలు కట్టబడినట్లు మీరు మాకు సహాయం చేయండి. మీ సన్నిధి తోడుగా ఉండి నడిపించండి. కృపగలిగిన దేవుడు కృప చూపించండి. దయగలిగిన రాజు దయతో నింపి నడిపించండి, ఆశీర్వదించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని కూడా నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.